దేవరాపల్లి మండలం రైవాడ జలాశయంలో జలహారతి ఇచ్చి రైతులకు నీరు విడుదల చేసిన MadugulaMLA BandaruSatyanarayanaMurthy, ChodavaramMLA KSNSRaju. MLA Bandaru Satyanarayana మీడియాతో మాట్లాడుతూ రైవాడ జలాశయంలో నీరు పుష్కలంగా ఉన్నది. రైతులు పొలంలో వరి నాట్లు వేసుకోవచ్చు. గత సంవత్సరం నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నాలుగు కోట్ల పదిహేను లక్షల రూపాయలతో పంట కాలువలు, ఐరన్ డ్యామ్ గేట్లు మరమ్మతులు చేయడం జరిగింది. అలాగే రైవాడ జలాశయాన్ని పూర్తి స్థాయిలో ఆధునీకరణ చేయడానికి మూడు వందల ముప్పై కోట్లు ఉండాలి. దీనికోసం NationalSafeDamCommittee World Bank ఫైనాన్స్కి వెళ్ళింది. త్వరలో అది శాంక్షన్ అవుతుంది. అప్పుడు పూర్తి స్థాయిలో ఆధునీకరణ చేస్తాం. రెండు వేల పద్దెనిమిదిలో జైకా జపాన్ ఏజెన్సీ ద్వారా ముఖ్యమంత్రి ChandrababuNaidu ఇరవై మూడు కోట్లతో ప్రాజెక్టు ఓకే చేశారు. కాంట్రాక్టర్ వచ్చి పనులు ప్రారంభించాడు. ఈలోగా ప్రభుత్వం మారిపోవడంతో ప్రాజెక్టు మధ్యలో ఆగిపోయింది. గత ప్రభుత్వంలో ఎటువంటి పనులు జరగకపోవడం వల్ల ఇప్పుడు తిరిగి మళ్ళా ప్రాజెక్ట్ ChandrababuNaidu ని అడగగా ఆయన మొదలు పెట్టమని ఆదేశించారు. ప్రస్తుతం రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు ప్రస్తుత ధరలు పెరగడం వల్ల ఇరవై మూడు కోట్ల ప్రాజెక్ట్ ఇప్పుడు ముప్పై తొమ్మిది కోట్లు అవుతుంది. కాబట్టి త్వరలోనే పూర్తి చేస్తామని తెలియజేశారు.
మే గృహే విద్యదేవే మాతరౌ శ్రియం వాసే మే కులే పుష్టిం పింగళాం పద్మమాలినీం
పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియో చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాం తాం పద్మినీమేం శరణమహం ప్రపద్యే.
దేవజుష్టాముధారా తాం పద్మినీమేవ శరణమహం ప్రపద్యే.
ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అగోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనే నమః, ఓం ఉపేంద్రాయ నమః. అక్కడే హారతి.
హరే నమః శ్రీకృష్ణాయ నమః పరబ్రహ్మణే సమర్పయామి.
ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పర సమర్పయామి.
దుర్వాక్షతై పూజయామి.
ఓం నారాయణాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః.
రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ హవిషాః తస్మై దేవాయ బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
ఓం ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతాగ్నిశ్చ.
విందే జంగామశ్వం పురుషాణః ధ్రువాః పర్వతాయ ధ్రువో రాజా విషావయో గృహే వై విమావ్యతిష్టాః జలాధివాసాం దేవ్యై నమో నమః. సమ్రాజం చ విరాజం చ విశ్వేర్యాదనో గృహే లక్ష్మీరాష్ట్రస్య జాముఖేతయా వాసగో సృజామసి. జలాధివాసాం దేవ్యై నమో నమః.
అనేకానంద దివ్య కర్పూర నీరాజనాం.
ఒకటి, రైవాడ నీరు రైతులకి పంట పొలాలు వరి నాట్లు వేసుకోవడానికి దమ్ముకి వేళ నీరు రిలీజ్ చేసాం. ప్రస్తుతానికి మాకు రైవాడ సంతృప్తికరంగా వాటర్ ఉంది. ఇంకా రెండు మూడు రోజుల్లో ఇన్ఫ్లో స్టార్ట్ అయింది. మొత్తం ఈ సంవత్సరం వరకు కూడా రైవాడలో ఏ సీజన్ కూడా రైతులకు ఇబ్బంది లేకుండా నీరు ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు చేసాం. అయితే రైవాడలో గత సంవత్సరం నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కాలువల మరమ్మతుకి, అక్కడ క్లస్టర్ గేట్ మరమ్మతి, గేట్ల మరమ్మతుకి నాలుగు కోట్ల పదిహేను లక్షల రూపాయలు నేను గ్రాంట్ చేయడం జరిగింది. ఆల్రెడీ కొంత ఖర్చు అయింది, కొంత వర్క్ అవుతుంది. ఒక పక్క వర్షం పడుతున్నా సరే ఆ క్లస్టర్ ఏవైతే ఐరన్ స్ట్రక్చరల్ గేట్స్ ఉన్నాయో అవన్నీ మరమ్మతులు జరుగుతున్నాయి. అయితే ఇది కేవలం టెంపరీగా. ఆ రెండు ఏదైతే డ్రిప్లో మూడు వందల ముప్పై కోట్లతో నేషనల్ సేఫ్ డ్యామ్ కమిటీ వాళ్ళు, సెంట్రల్ వాటర్ కమిషన్ వాళ్ళు, వరల్డ్ బ్యాంక్ వాళ్ళు ఇది తక్షణమే మరమ్మతు చేయాలని మూడు వందల ముప్పై కోట్లు అడిగారు. అది ఫైనాన్స్కి వెళ్ళింది. ఆర్థిక శాఖ మళ్ళీ వెనక పంపారు కొన్ని క్వశ్చన్ల కోసం. చంద్రబాబు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ మూడు వందల ముప్పై కోట్లు కూడా త్వరలోనే తెచ్చి రైవాడ ఆధునీకరణ కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. మూడు, ఏదైతే జైకా జపాన్ ఎయిడెడ్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిదిలో దగ్గర దగ్గర ఇరవై మూడు కోట్ల దగ్గర దగ్గర మంజూరు చేసుకొస్తే కాంట్రాక్టర్ వచ్చాడు, పని ప్రారంభించాడు. ప్రభుత్వం మారగానే మరి నాయకులు ఈ ప్రభుత్వాలు రైతుల కోసం ఈ ప్రభుత్వం పట్టించుకోకపోవడం వలన మొత్తం ఆ కాంట్రాక్ట్ వెనక పంపించారు, పని జరగలేదు. ఐదు సంవత్సరాలు అయిపోయింది. కానీ మళ్ళీ తిరిగి నేను ప్రభుత్వం మీద ఒత్తిడి వచ్చి ఎవరు మనం మా గత ప్రభుత్వం ఏమిచ్చింది ఆ వర్క్ జైకాది, మళ్ళా ముఖ్యమంత్రి గారిని ఒప్పించాం, ఇరిగేషన్ మినిస్టర్ ఒప్పించాం. ఇప్పుడు మళ్ళీ తిరిగి ప్రారంభించమని మనం ప్రభుత్వ ఉత్తర్వులు ఇచ్చారు. కాకపోతే రేట్స్ ఏమో రెండు వేల పద్దెనిమిది రేట్లు ఉన్నాయి, ఇప్పుడు ఇరవై ఆరులో ఉన్నాం. మరి కాంట్రాక్ట్ కూడా కష్టం. దాన్ని ఎక్స్టెన్షన్ కోసం ప్ర ప్రభుత్వానికి రివైజ్ కోసం పంపిస్తున్నాం. ఇప్పుడు ఇరవై మూడు కోట్లది ఈ ఆరు సంవత్సరాల మహానుభావుల ఫలితంగా ముప్పై తొమ్మిది కోట్లకి ఈవేళ రివైజ్ వెళ్తుంది. పని స్టార్ట్ చేస్తున్నాం, కాకపోతే రివైజ్ చేస్తున్నాం. అదే గ్రాంట్ క్యాన్సిల్ అయిపోలేదు. జైకా ఉంది, ఇరవై మూడు కోట్ల ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాం. కాకపోతే రివైజ్ ముప్పై తొమ్మిది కోట్ల కోసం ప్రయత్నిస్తున్నాం. ఓ ట్రిప్ ప్రయత్నిస్తున్నాం, జైకా నిధులతో పని ప్రారంభిస్తాం, అది కూడా పని ప్రారంభిస్తున్నాం. మూడు చిన్న చిన్న కాలువలు అత్యవసరంగా నిన్న మొన్న చూశారు మీరు. మా రైతు నీటి సంఘ కాలువ ప్రెసిడెంట్, ప్రాజెక్ట్ చైర్మన్లు, వైస్ చైర్మన్.